Hi hello welcome to C V nine news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తా విశేషాలకు వెళ్ళిపోదామా? ఒంటిమిట్ట నడివీధి గంగమ్మ జాతరలో బండలాగుడు పోటీలు రసవత్తరంగా జరిగాయి. కడప జిల్లా మండల కేంద్రమైన ఒంటిమిట్టలోని నడివీధి గంగమ్మ జాతర గురువారం ఆలయ కమిటీ సభ్యులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గురువారం తెల్లవారుజామున గంగమ్మ తల్లి విగ్రహాన్ని చేసిన ఆచారి ఇంటి వద్ద నుండి నడివీధిలో ఉన్న రాతి గంగమ్మ తల్లి ప్రాంగణం వరకు భక్తులు బలుల రూపంలో మొక్కులను సమర్పించుకుంటూ నడివీధిలో చేసిన ప్రత్యేక ఆలయం వరకు తీసుకొచ్చారు. అనంతరం ప్రత్యేకంగా చేసిన ఆలయంలో గంగమ్మ తల్లిని ఉంచి భక్తులు పూలమాలలు వేసి బోనాలు, కాయకర్పూరం అమ్మవారికి సమర్పించారు. రాత్రి అమ్మవారి ఊరేగింపులో చాందినీ బండ్లు భక్తులను అలరించాయి. దీనికి ముందు మధ్యాహ్నం బండలాగుడు పోటీలను ఉత్సవ కమిటీ సభ్యులు రసవత్తరంగా నిర్వహించారు. ఈ పోటీలలో పన్నెండు జతల ఎడ్లు పాల్గొన్నాయి. వీటిల్లో మొదటి బహుమతి గెలుచుకున్న బాపట్ల జిల్లా ఉపమాగులూరుకు చెందిన రవిశంకర్ ఎడ్లు యాభై వేల రూపాయల బహుమతిని అందుకున్నారు. రెండవ బహుమతి గెలుచుకున్న కడప జిల్లా బాలయ్యగారిపల్లెకు చెందిన విష్ణువర్ధన్ ఎడ్లు నలభై వేల రూపాయలను అందుకున్నారు. మూడవ బహుమతి గెలుచుకున్న ప్రకాశం జిల్లా గొల్లపల్లి గ్రామానికి చెందిన రామ్చరణ్ ఎడ్లు ముప్పై వేల రూపాయలను అందుకున్నారు. నాలుగవ బహుమతి గెలుచుకున్న కడప జిల్లా ఓబులంపల్లెకు చెందిన సతీష్ కుమార్ రెడ్డి ఎడ్లు ఇరవై వేల రూపాయలను అందుకున్నారు. ఐదవ బహుమతి గెలుచుకున్న కడప జిల్లా తిప్పిరెడ్డిపల్లెకు చెందిన విశ్వనాథరెడ్డి ఎడ్లు పదివేల రూపాయలను అందుకున్నారు. ఆరవ బహుమతి గెలుచుకున్న కడప జిల్లా పత్తూరుకు చెందిన విద్యాలక్ష్మీరెడ్డి, రోకవారిపల్లెకు చెందిన ఓబుల్ రెడ్డి ఎడ్లు ఐదు వేల రూపాయలను అందుకున్నారు.
మొదటి స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎంత నాకు లూజ్ అవుతుందేమో.
ఏర్పాటు చేసినటువంటి పక్కన నలభై వేల రూపాయలు మామిళ్ళ బాబు, మామిళ్ళ రాము రాముడు.
న్యూ కేటగిరీ విభాగంలో రెండో జతగా ప్రదర్శనిస్తున్నాయి. ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, కుడివైపు బొగ్గుల రాజేశ్వరి వర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. ఆంజనేయ విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని కాడి బయట కట్టాలా?
ఇంకా ఇంకా ఇంకా
కాదు, వీళ్ళంతా ఏంది నా మీరందరూ కూడా లైన్ బయట నిలబడాలి, లేదంటే ఆ తాళం బయట నిలబడాలి. లోపల నిలబడడానికి ఎందుకు? ఎవరు అసలు సార్, ఇక్కడ లోపల ఉన్న వాళ్ళందరూ అవుటర్ మొత్తం అంతా బయటికి వెళ్ళాలా? ఎందుకు లైన్ లోపల నా తాళం ఎందుకు పెట్టుకున్నట్టు?
అవతలిగా అవతలిగా
వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జతకు జతకు కాంపిటీషన్ ఉంది ఈరోజు. ఒంటిమిట్ట నడివీధి గంగమ్మ జాతర సందర్భంగా ఒంటిమిట్ట గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి పోటీల్లో జతకు జతకు కాంపిటీషన్ ఉంది ఇక్కడి నుంచి.
అంతే.
నల్గొండ దింగొండ బయట టీడీపీది.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మూల వర్షారెడ్డి గారు, బొగ్గుల నాగేశ్వరి గారి జత కన్నా నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి జత మొదటి రౌండ్లో నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సౌండ్ సిస్టమ్ వల్ల నీళ్లు లేవంటాయా? ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్న ఏయ్! ఆహా, ఆహా. కేక! ఆ! కేక! ఆహా, ఆహా, ఆహా. ఏయ్! ఆ! కేక! ఆహా, ఆహా. అబ్బో! ఏయ్!
కైకామ తల్లులు
రెండు రెండు.
కౌసల్య సుమిత్ర కైకామ తల్లులు కౌసల్య సుమిత్ర కైకామ తల్లులు.